గడియ రికాం లేకుండా revanth reddy సారు మీటింగ్ల మీద మీటింగులు పెడుతున్నాడా? ఓ దిక్కు అన్ని సమీక్షా సమావేశాలు పెట్టుకుంటానే ప్రజలకు ఏం చేస్తే ఎట్లా ఖుషి ఉంటారని అరుచుకుంటానే ఉన్నాడు. యాళ్ళకు కూడా కూడు చక్కగా తింటున్నాడో లేడో, కంటి నిండా కూడా నిద్రపోతున్నాడో లేడో, మీటింగ్ల మీద మీటింగ్లు పెడుతున్న సారు మళ్ళీ మీటింగ్ పెట్టిండు. ఇన్నొద్దుల సంధి ఎన్నికల్లో బిజీ బిజీగా ఉన్నాము, ఇప్పుడు కారు పార్టీని ఖాళీ చేసే పనిలో ఉన్నాం కాబట్టి ఇప్పటి సంధి అట్లా కాకుండా kodangal నియోజకవర్గం మీద కూడా ఓ కన్ను పెడదామని ఆఫీసర్లందరినీ పిలుచుకొని మీటింగ్ పెట్టిండా ఎట్లా? నారాయణపేట kodangal ఎత్తిపోతల పథకం పనులు ఎట్టెట్లా అవుతున్నాయి, ఏం కథ అని అన్ని ముచ్చట్లు తెలుసుకున్నాడట. ఆఫీసర్లు కూడా అట్లట్లనే నడుస్తున్నాయి సార్ అని చెప్పిర్రు కావచ్చు. ఇప్పటి సంధి అట్లా కాదు, మీరు 4 దినాలు ఇంటికి పోకున్నా సరే గాని ఆడనే ఉండి పనులు పరుగులు పెట్టేటట్టు చేయాలి. చూస్తుండగా రోజులు గడుస్తున్నాయి కాబట్టి మీరు బిరబిర పనులు చేస్తే మా నియోజకవర్గంలో మా పతార పోకుండా ఉంటుందని అధికారులతోనే అనొచ్చు. సారు మీరు అంత మంచిగా చెప్పినాక మేము ఊకుంటామా? సీఎం సారు ఇలాకా అంటే ఎట్లుంటుందో చూపిస్తామన్నారు కావచ్చు. అయ్యా ముఖ్యమంత్రి గారు, తమరు ఒక కొడంగల్కే ముఖ్యమంత్రి కాదు, తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు సీఎం కాబట్టి మీ నియోజకవర్గాన్ని ఎట్టెట్ల ప్రగతిల పరుగులు పెట్టిస్తారో తతిమ నియోజకవర్గాలను కూడా అట్లనే పరుగులు పెట్టిస్తారా అంటే మీ కృషికి సంపూర్ణ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.